అవును, మీరందరూ కూడా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు చదువుతున్న వారే కదా. మరి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటల్ని ఎప్పుడు మీరు గమనించలేదా? ఆయన మన దేవుడని, మన కొరకు ఆయన చేసే గొప్ప అద్భుతాలను మీరు ఎప్పుడు కూడా చదివి దాన్ని అర్థం చేసుకోలేకపోయారా? మన దేవుడు మన కొరకు ఏం చేస్తాడో తెలుసా? ఆయన మన పక్షమున విజ్ఞాపన చెయ్యువాడు. Romans eighth chapter and twenty sixth verse. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఈ మాట ఉంటుంది. ఏ మాట ఉంటుందండి? ఆయన మన పక్షమున విజ్ఞాపన చేయువాడు. ఎంత మంచి దేవుడు అంటే మనము చేయవలసినటువంటి విజ్ఞాపన కూడా ఆయనే తండ్రి దగ్గర చేస్తూ మనల్ని సేవ్ చేయడాన్ని, మనల్ని రక్షించడానికి, మనల్ని కాపాడడానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలలో ఒక ప్రయత్నం విజ్ఞాపన. మరి మీలో ఎంతమంది అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నారు, విజ్ఞాపన చేస్తూ ఉన్నారు? కనీసం మీ కొరకు, మీ కుటుంబాల కొరకు విజ్ఞాపన మీరు చేయటం జరుగుతుంది. మనం అజ్ఞానంగా ఉన్నాము. మనము మన అజ్ఞానాన్ని విడిచిపెట్టి మరి విజ్ఞానంగా, జ్ఞానయుక్తంగా మనం నడుచుకోవాల్సినటువంటి స్థితులు, మరి పరిస్థితులు మనందరికీ వచ్చినాయి. కాబట్టి మనము దీన్ని గుర్తించి మనము మన దేవుడైన యెహోవా, మన దేవుడైన యేసుక్రీస్తుల వారు ఎటువంటి దేవుడు అనేది మనం తెలుసుకుని అనేక మందికి తెలియజేయవలసిన వారుగా ఉంటున్నాం కదండి. ఆయన మన పక్షమున విజ్ఞాపన చేయువాడు మాత్రమే కాదు, మన పక్షమున వాగ్దానాన్ని స్థిరపరచువాడని మొదటి రాజు గ్రంథము ఆరో అధ్యాయము మరి దేవుని యొక్క లేఖనం మనకు తెలియజేస్తుంది పన్నెండో వచనంలో. In the book of First Kings six chapter and twelfth వర్స్లో ఈ మాట ఉంటుంది. మన పక్షమున వాగ్దానమును స్థిరపరచువాడు. వాగ్దానం చేసే దేవుడి గురించి చాలామందికి తెలుసు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మనకిచ్చిన వాగ్దానాన్ని ఆయన స్థిరపరచగల సామర్థ్యం గలవాడు, స్థిరపరచువాడు. You read the Bible. నేను మీతో మాట్లాడుతుండగా పరిశుద్ధ గ్రంథం తెరవండి, తెరిచి లేఖనం ఆ విధంగా ఉందో లేదో గ్రహించండి. మొదటి రాజులు ఆరు పన్నెండులో మన పక్షమున వాగ్దానం చేసేవాడు, మన పక్షమున వాగ్దానాన్ని స్థిరపరచువాడని లేఖనాలు స్పష్టీకరిస్తున్నాయి. ఈరోజు ఈ యొక్క ప్రామిసెస్ని, దేవుడు మన పక్షాన్ని చేసే గొప్ప అద్భుత కార్యాలని మనము మన మనసుల్లో ముద్రించుకోవాలి. అంతేకాదు, మూడవదిగా ఆయన మన పక్షమున యుద్ధం చేయవాడని డ్యూటరానమీ అనగా ద్వితీయోపదేశకాండం థర్డ్ చాప్టర్ ట్వంటీ సెకండ్ వర్డ్స్లో ఈ యొక్క లేఖనాలు మనం గమనించగలము. ఏముందండి? మన పక్షమున, చదవమ్మ, మన పక్షమున యుద్ధం చేయవాడు. ఎంత మంచి దేవుడు అంటే విజ్ఞాపన ఆయన చేస్తూ ఉన్నాడు, వాగ్దానం ఇచ్చి మర్చిపోవడం కాదు. ఏదో వాగ్దానం నోటికొచ్చినట్టుగా మాట్లాడే మనుషుల వంటి వాగ్దానాలు కాదవి. ఆ వాగ్దానాలు గొప్పవి, ఎంతో ప్రాముఖ్యత కలిగినవి. అంతేకాకుండా వాగ్దానాల పట్ల ఆయనకు ఉన్నటువంటి శ్రద్ధ, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని ఈ రోజుకి ఆయన నెరవేరుస్తూనే ఉండటం మనం చూస్తున్నాం. ఇప్పుడు చాలామందికి యేసు ప్రభు వారు మన భారతీయులకు దేవుడు కాదు, ఆయన కేవలము ప్యాలెస్టీన్స్కి లేకపోతే ఇస్రాయేలీలకి లేకపోతే ఇంగ్లీషు మతస్థులు వారు, ఇంగ్లీష్ వారు వర్గాల వారికి ఆయన దేవుడు అనుకుంటారు. యేసుక్రీస్తు ఎలా నిజమైన దేవుడో మీరు గ్రహించాలి. ఆయన ఇశ్రాయేలీల జనాంగాన్ని ఎన్నుకున్నాడు. మనుషులందరినీ రక్షించడానికి ఒక జనాంగం కావాల్సి వచ్చింది, ఒక జాతి కావాల్సి వచ్చింది, ఒక దేశ ప్రజలు కావాల్సి వచ్చింది. ఆ ప్రజల్ని ఆయన ఎన్నుకున్నాడు అంతే. ఆ ప్రజల ద్వారా, ఆ ఇశ్రాయేలీల ద్వారా, ఆ ఇశ్రాయేలీకి ఇచ్చిన వాగ్దానాలు, అబ్రహాం గారికి ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలని ఇప్పటికీ కూడా ఆయన నెరవేర్చడం ప్రపంచ ప్రజలు, not only Telugu people, ప్రతి ప్రతి క్రీడ్, ప్రతి నేషన్, ప్రతి స్టేట్ ప్రజలు దీన్ని గమనించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నాలుగవదిగా, మన పక్షమున తన మాట నెరవేర్చువాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన పక్షమున వాగ్దానాన్ని స్థిరపరచువాడే కాకుండా మన పక్షమున తన మాట నెరవేర్చువాడు. ఆ వాగ్దానము, ఆ మాట, ఆయన ఒక్కసారి తన మాట మనకు ఇచ్చినటువంటి మాటను ఆయన మర్చిపోయే దేవుడు కాదు. చూడండి, మనం ఎంతోమందికి ఎన్నో మాటలు ఇస్తాం. రేపు వస్తాను, రాము. రేపు ఈ సహాయం చేస్తాను, రేపు డబ్బులు ఇస్తాను, రేపు మన ఇద్దరం కలిపి ఆయన పెద్ద మనిషి దగ్గరికి వెళ్దాము. ఎన్నెన్నో మాటలు మనం చెప్తాం, మనతో చాలామంది చెప్తారు. అబ్బాయి మీ పిల్లల విషయం నేను నేను టేక్ కేర్ చేసుకుంటాను. చాలామంది మన బంధువులు మనల్ని మోసం చేశారు. మన స్నేహితులు మరి స్నేహితులుగా పిలువబడ్డారు, కానీ నిజమైనటువంటి సహాయం మనం వారి నుంచి పొంది ఉండకపోయి ఉండొచ్చు. కాబట్టి ఈ రోజున మన నిజమైన స్నేహితుడు మన పక్షమున తన మాటను నెరవేర్చువాడు. First Samuel twenty eighth chapter and seventeenth verse. చూసారా చూసారా దేవుడు మన కొరకు కలిగించే రక్షణని మనం చూడవలసిన వారిగా ఉంటున్నాం. దేవుడు మనకు ఇన్ని వాగ్దానాలు ఇస్తున్నాడు, పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. మన పక్షాన మనం చేయవలసిన విజ్ఞాపన, మనం పడవలసినటువంటి, మరి మనం చెల్లించవలసినటువంటి ప్రాయశ్చిత్తం, మనము ఆయన సన్నిధిలో తగ్గించుకోవాల్సినటువంటి విధం విధానం అంతా కూడా ఆయనే. మరి ఇంకా అన్ని ఆల్ ఆల్టర్నేటివ్గా అన్ని పనులు ఆయనే చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మరి ఎంత మంచి దేవుణ్ణి మనం నిర్లక్ష్యం చేస్తే ఎట్లాగా? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇలాంటి దేవుణ్ణి మీరు విడిచిపెట్టకూడదు. నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ఉన్నత స్థితికి తీసుకెళ్ళగాడు. దేవుడి తన వాక్యం దీవించునుగాక. ఆమేన్.